నమస్కారం. 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు ద్వాదశ రాశులను 12 రాసుల వారికి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలియచేయడానికి ఈ రోజు స్టూడియోలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ నందిబట్ల శ్రీహరి శర్మ గారు. మరి గురువు గారితో మాట్లాడి మరి ద్వాదశ రాశులను 12 రాసుల వారి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనే అంశం గురించి తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి పీఠాధిపతులు, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు ద్వాదశ రాశులను 12 రాశుల వరకు అంటే మొదటగా చూసుకున్నట్లయితే మేషరాశి వారికి మరి వీరికి 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు మరి వీరికి ఎలా ఉండబోతుంది అంటారు?
మేషరాశి వారికి సంబంధించి జూలై మాసంలో ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు ఈ మేషరాశి వారికి సంబంధించినటువంటి గ్రహస్థితి తెలుసుకుందాం. ప్రధానంగా మేషరాశి వారికి ద్వితీయంలో కుజుడు మరియు గురువు, తృతీయంలో రవి శుక్ర బుధులు, అలాగే షష్టమ స్థానంలో కేతువు, వ్యయస్థానంలో రాహువు మరియు లాభస్థానంలో శని వక్రీకరించి స్థితి పొంది ఉండడం. ఈ కారణం చేత ప్రధానంగా గమనించుకున్నట్లయితే ఈ మేషరాశి వారికి యోగదాయకమైనటువంటి పరిస్థితులు అనేటువంటివి ఉంటాయని చెప్పవచ్చు. ముఖ్యంగా ప్రధానంగా శని యొక్క ప్రభావం వలన చేయాల్సినటువంటి పనులు ఒకటికి రెండు సార్లు చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే ఒకే పనికి 2-3 సార్లు ప్రయత్నిస్తే తప్ప ఫలితం కానటువంటి పరిస్థితి. కాబట్టి ఆత్మవిశ్వాసంతో నిండైనటువంటి విశ్వాసంతో కనుక మీరు ముందడుగు వేసినట్లయితే ఈ మేషరాశి వారికి ఈ యొక్క నెల మాసం అంతా కూడాను శుభదాయకంగా ఉంటుందని చెప్పొచ్చు. అయితే ప్రధానంగా గమనించుకున్నట్లయితే కుజ ప్రభావం చేత మీ యొక్క వాక్కుని అదుపులో ఉంచుకోవాల్సినటువంటి పరిస్థితి అని గమనించుకోవాలి. కారణం, వాక్స్థానంలో కుజుని యొక్క సంచార ప్రభావం వలన మీరు అతి ఆత్మవిశ్వాసంతో కావచ్చు, లేకపోతే మిమ్మల్ని మించిన వాళ్ళు లేరు అనేటువంటి యొక్క భావం వలన ఎదుటి వాళ్ళతో మీరు సరైనటువంటి విధంగా మాట్లాడకపోతే ప్రమాదాలు అనగా ఇబ్బందులు కొని తెచ్చుకునే అవకాశం ఉంది. కాబట్టి మీ యొక్క వాక్కుని ఎంత అదుపులో ఉంచుకుంటే అంత మేలైనటువంటి ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు. ఇక గ్రహ సంచార రీత్యా చూసుకున్న వ్యయస్థానంలో రాహు, షష్టమ స్థానంలో కేతు యొక్క ప్రభావం మీకు అన్ని కూడా శుభ ఫలితాలు ఇవ్వడానికి అంగీకారయోగ్యంగా గ్రహాల ప్రభావాలు ఉన్నాయి. అయితే ప్రధానంగా ఈ యొక్క మేషరాశి వారికి 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని, అనగా మంచి చెడుల విషయం. కాబట్టి ఏ వ్యక్తికి కూడాను ఎప్పుడూ శుభము ఉండదు, అలాగే ఏ వ్యక్తికి కూడాను ఎప్పుడూ అశుభం ఉండదు. పగలు తర్వాత చీకటి, చీకటి తర్వాత పగలు ఎంత సర్వసాధారణమో మనిషి జీవితంలో కూడా ఎప్పుడూ ఆనందమే కాకుండా ఇబ్బందులు అనేటువంటివి ఉంటాయి. కాబట్టి ఇబ్బందులు ఎలా ఉంటాయి, ఎప్పుడు ఉంటాయి, ఏ ఏ తేదీల్లో మనం జాగ్రత్త పడాలి, అలాగే సంతోషం ఉన్నట్లయితే ఏ ఏ తేదీల్లో మనకు ఆనందాన్ని కలిగించే విధంగా ఉంటుందో ఈ యొక్క కార్యక్రమంలో మనం క్లుప్తంగా తెలుసుకుందాం. ముందుగా గమనించుకున్నట్లయితే ప్రధానంగా మేషరాశి వారికి ఈ 17, 18వ తారీఖుల్లో ఇబ్బందికర పరిస్థితులు అంటే ఏంటి?
ఖర్చు అధికంగా ఉండేటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఈ 17, 18 తారీఖుల్లో మీరు ఏదైనా కానీ ఖర్చు పెట్టుకోవాలనేటువంటి ప్లానింగ్ చేసుకుని ఉంటే ఆ ఖర్చుకు సంబంధించినటువంటి ప్లానింగ్ని వాయిదా వేసుకోవడం మంచిది. ఎందుకంటే ఆల్రెడీ 17, 18 తారీఖుల్లో మీకు ఖర్చు అనేటువంటిది ఉంది. ఆల్రెడీ ప్లానింగ్ చేసుకున్నటువంటి దాంట్లో పెట్టుకున్నారనుకోండి, ఈ ఒకటికి రెండింతల ఖర్చు అనేటువంటిది అవుతుంది. కాబట్టి జాగ్రత్తలు పడండి. ఇక 19, 20, 21 తేదీల్లో ప్రధానంగా సంతానంతో విరోధములు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి సంతానపరమైనటువంటి చిక్కులు కానీ లేదా సంతానంతో వాగ్వివాదాలు అనేటువంటి జరగడం కానీ ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. సంతానం యొక్క అనారోగ్యం కూడా కొంత మీకు బాధ కలిగించే అవకాశాలు ఈ 19, 20, 21 తేదీలో కనబడుతున్నాయి. ఇక ప్రధానంగా సంబంధించి 22, 23వ తారీఖుల్లో మీకు చేపట్టినటువంటి పనులలో అంత ఆనందదాయకంగా ఉంటుంది. డబ్బులు కలిసి వస్తాయి. ముఖ్యంగా నిరుద్యోగులైతే ఉద్యోగస్తులకి మంచి శుభ పరిణామాలు చోటు చేసుకునే అవకాశాలు ఉంటాయని చెప్పవచ్చు. ఇక 24, 25 తారీఖుల్లో కూడా అన్నింటా కార్య విజయం అనేటువంటిది మీకు గోచరం అవుతుంది. కాబట్టి ధనప్రాప్తి ఈ యొక్క 24, 25 తేదీలో విశేష ధనప్రాప్తి కలుగుతుంది. కాబట్టి ఎన్నాళ్ళ నుంచి ఎదురు చూస్తున్నటువంటి రాణి బాకీలు కానీ, లేకపోతే మీకు ఇక ఈ వ్యక్తికి మనం అప్పు ఇచ్చాము ఇక మనకు తిరిగి రాదు అనుకున్న సందర్భంలో ఈ యొక్క 24, 25 తారీఖుల్లో మీకు కొంతవరకు ధనము లబ్ధి చేకూరేటువంటి అవకాశం ఉందని చెప్పవచ్చు. ఇక ప్రధానంగా 26, 27 తారీఖుల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి. చేపట్టినటువంటి పనులలో కార్యహాని అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. మానసికమైనటువంటి ప్రశాంతత లోపిస్తుంది. ఇక 28, 29 తారీఖుల్లో మీకు చాలా మటుకు సంతోషకరమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. కుటుంబంలో వ్యక్తులతో ఆనందకరమైనటువంటి పరిస్థితిని పొందేటువంటి అవకాశాలు ఉంటాయని చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా 16వ తారీఖు రోజున ఈ యొక్క మేషరాశి వారికి ఆకస్మిక ధనప్రాప్తి కనబడుతుంది. ఈ నెల 30, 31 తారీఖుల్లో ధన వ్యయం అధికంగా అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఏతావాత చూసి వచ్చినట్లయితే ఈ యొక్క 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు మేషరాశి వారికి ఉండేటువంటి యొక్క గ్రహాల యొక్క స్థితిగతులు మనం తెలుసు. గ్రహాల స్థితిగతుల ద్వారా మనకి ఎటువంటి యోగకరమైనటువంటి మంచి అవయోగాలు కలుగుతాయో తెలియజేసుకున్నాం. ఇక గమనించుకున్నట్లయితే ప్రధానంగా 17, 18 మరియు 26, 27 తారీఖులలో జాగ్రత్తలు పాటించండి. ఆందోళనకరమైనటువంటి జీవితం ఉంటుంది. ధన వ్యయం అధికంగా ఉంటుంది. మానసికమైనటువంటి ప్రశాంతత ఉండదు. ఈ కారణం చేత మీరు ఏదైనా కానీ ఈ 17, 18, 26, 27, 30, 31 తారీఖుల్లో ఈ యొక్క తేదీలలో మీ యొక్క రాశిరీత్యా ధన వ్యయం అయ్యేటువంటి అవకాశం ఉంది. కావున ఈ చెప్పినటువంటి తేదీల్లో మీరు అధికమైనటువంటి ఖర్చులకి ప్లానింగ్ చేసుకోకండి. ఆల్రెడీ ఖర్చు ఉంది, ప్లానింగ్ చేసుకోవడం వల్ల ఆ ఖర్చుకి ఈ ఖర్చులు తోడవడం వల్ల అధిక ధన వ్యయం అవుతుంది. ఇక ఏదేమైనప్పటికీ కూడాను శుభ అశుభ మిశ్రమములుగా ఈ యొక్క మేషరాశి వారికి ఉంటుందని చెప్పవచ్చు. అయితే ప్రధానంగా ఎంతటి వాడికైనా దైవానుగ్రహం తప్పనిసరి, గుర్తుపెట్టుకోండి. దైవానుగ్రహం లేనిదే ఎంతటి వీరుడైనా కానీ జయాన్ని పొందలేడు. కాబట్టి ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారికి వచ్చేటువంటి ఇబ్బందులకి అనగా ఈ యొక్క గురు పౌర్ణమి సందర్భంగా ఈ నెల 21వ తారీఖు రోజున శ్రీకాళహస్తి క్షేత్రంలో రాహుకేతు పూజ, మరి ప్రత్యేకించి విద్యార్థుల కోసం దక్షిణామూర్తి సరస్వతి హోమాలు, అలాగే వృషభ మిథున కర్కాటక సింహతుల వృశ్చిక మకర కుంభమీన రాశుల్లో జన్మించినటువంటి వారికి శనిదోష పరిహారార్థమై శనీశ్వర హోమము, అఘోర పాశుపత మంత్ర హోమంతో పాటు విద్య, వివాహం, ఉద్యోగం, దాంపత్యం, అనారోగ్య సమస్యలకి 18 రకాల హోమాది కార్యక్రమాలు కేవలం 1500 రూపాయల రుసుముకి మీ యొక్క గోతనామాలతో చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.
గురుగారు, మేషరాశి వారికి వచ్చేసి 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు మరి వీరికి ఎలా ఉంటుంది, ఏంటి శుభ అశుభ ఫలితాల గురించి మాకు తెలియజేశారు. మరి వీరికి 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు ఏమన్నా వీరి జాతకంలో దోషాలు ఉన్నా కానీ దానికి ఎటువంటి పరిహారం చేసుకోమంటారు?
ప్రధానంగా గమనించుకున్నటువంటి వీక్షించేటువంటి ప్రేక్షకులు ఇవి గోచార రీత్యా చెప్పేటువంటి యొక్క ఫలితాలు. కాబట్టి ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలకి ఎక్కువగా అవయోగాలు కలుగుతున్నాయంటే దగ్గరలోనే మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యుల్ని మీ యొక్క జాతకరీత్యా ఎలా ఉంటుందో తెలుసుకోండి. అయితే ఈ 16 నుంచి 31వ తారీఖు వరకు సాధారణంగా వచ్చేటువంటి సమస్యల పరిష్కారం కోసం ఈ యొక్క సంబంధించినటువంటి ప్రతిరోజు దత్తాత్రేయ స్తవము పారాయణం, అలాగే కాలభైరవ అష్టక పారాయణం రోజుకి 3 సార్లు పఠించండి. అలాగే సాయంకాలం విష్ణు దేవాలయంలో సందర్శనం చేసుకున్నట్లయితే తప్పకుండా మీకున్నటువంటి సమస్యలు తొలగిపోతాయని చెప్పవచ్చు.
ఓకే గురుగారు, మేషరాశి వారికి వచ్చేసి 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు మరి వీరి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనే అంశం గురించి అయితే మాకు తెలియజేశారు. ధన్యవాదాలు గురువు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.